హాయ్ అండి. బియ్యం పిండితోనే అట్లు పోసుకోవడం చూద్దామా? బియ్యం పిండి అట్లా అంటే దోశ లాగండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, బియ్యం పిండి వీటితోటే అండి. మా దగ్గర మాది ఊరు కదండి, కరివేపాకు అయితే మస్తు ఉంటుందండి. మరింత వేసుకుంటే ఆ టేస్టే వేరండి. కరివేపాకు హెల్త్కి కూడా మంచిది కదా. జీలకర్ర చేతిలో వేసుకొని నలిచేసుకోవాలండి, బాగుంటుంది. కొంతమంది ఉల్లిగడ్డ, జీలకర్ర, ఎల్లిపాయ దంచి కూడా ఈ అట్లలో వేసుకోవచ్చండి. పచ్చిమిర్చి కొన్ని వేసినాం కాబట్టి కొంచెం కారం అండి, కొంచెం కారం వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా ఏం లేదు, లేకపోతే మొత్తం పచ్చిమిర్చితో చేసుకున్నా ఏం లేదు. ఒక పావుసేరు బియ్యం పిండి వేసుకొని మంచిగా పిసకాలండి వాటిని కలిసేటట్టు, మంచిగా కలగలిపేటట్టు. ఆ ఉల్లిగడ్డలు కూడా మంచిగా విచ్చుకుంటాయి కదా, అట్లా పిసకాలి. అన్నేసి రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. మంచిగా దోశ పిండిలా కలుపుకోవాలి. కలుపుకొని చూడండి ఎలా ఉందో. పేనం, దోశ పేనం పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసి దోశలాగా వేసుకోవడం అండి. ఈజీ ప్రాసెస్, కానీ భలే టేస్ట్ ఉంటాయండి. అందరికీ తెలుసు కావచ్చు, తెలియని వాళ్ళు ట్రై చేయండి. ఉట్టి బియ్యం పిండి రుచికరమైన అట్టు రెడీ. చూడండి ఎంత బాగుందో, కరకరలాడుతుంది, మెత్త మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు నచ్చుతుందనే అనుకుంటున్నా. బాయ్.